వంద శాతం ఫీజ్ రాయితీతో ఏ నేర్చుకోవాలనుకుంటున్నారా అటెండ్ క్వాలిటీ థాట్ జెన్ ఏఐ టెస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే మాధవ్ గారి విషయం పక్కన పెడితే అప్పుడులో భువనగిరి టౌన్లో మీరు అన్నట్లు నయీం అనే వ్యక్తి ఎలా చెలరగేవాడు మాధవ్ గారి హత్య తర్వాత మీ దగ్గర వచ్చి ఏ విధంగా మీట్ అయ్యేవాడు దాని తర్వాత ఇతను జైలుకి వెళ్ళి రిలీజ్ అయ్యి వచ్చిండు రిలీజ్ అయ్యి వచ్చేసి పీడబ్ల్యూజీకి అగ్నెస్ట్గా ఒక చిన్న తయారు చేసుకొని కొంత ఇన్ఫర్మేషన్ పోలీస్ ఆఫీసర్స్కి ఇచ్చి ఉండొచ్చు బట్ దాంతోపాటు ఒక అతను ఒక మూటా లెక్క అంతకుముందే అతను లంపియన్ క్యారెక్టర్ అతను ఆ భువనగిరిలో అతనికి మంచి పేరు లేదు భయం క్రియేట్ చేసిండు ప్రతి వాళ్ళకు భయం క్రియేట్ చేసిండు కొంత యూత్ను అన్సోషల్ ఎలిమెంట్స్ని తయారు చేసుకొని తనకంటూ ఒక గ్రూప్ చేసి కొన్ని మర్డర్స్ ఇప్పుడు మర్డర్ చేసిండు టైర్ల పైసలు ఇవ్వకుంటే అంచర్లు వచ్చి అంటే చంపేస్తాయి టౌన్లో మర్డర్ చేసిండి ఆయన ఒక ఇప్పుడు అంతా మర్డరే కాకుండా టైర్ల కొట్టు ఒక హజ్ తండ్రిని కొడుకుని మరి మీరు కంట్రోల్ చేయలేదు కంట్రోల్ చేసినాం అంటే పట్టుకున్నాం పట్టుకున్న తర్వాత టఫ్గా డీల్ చేసినాం దాంతో ఆ మర్డర్ అయిన తర్వాత నైమ్ యొక్క మూమెంట్ భోనగిరి టౌన్లో నేను ట్రాన్స్ఫర్ అయిపోయే వరకు లేదు ఈవెన్ ఇంటర్ కూడా కాలేదు అతను బోనిక్ టౌన్లకు ఎంటర్ కూడా కాలేదు నేను ట్రాన్స్ఫర్ అయిపోయినాక వచ్చాను అది దట్ ఈస్ ద ఓన్లీ ఇన్సిడెంట్ అతని తమ్ముడు బిల్లెలతో చంపడము అతని అనుచరులు వీలని చంపడం ఇక దాని తర్వాత ఇన్సిడెంట్స్ కాలే నా పీరియడ్ కానీ మధ్యలో మీ దగ్గరికి వచ్చి మీకు ఏదో ఇన్ఫర్మేషన్ ఇస్తానంటే మేము అంటే ఇప్పుడు మనం రెస్ట్రిక్షన్స్ పెట్టినాం వాళ్ళ యొక్క అనుచరులను తీసుకురావడం ఇబ్బంది పెట్టడం అంటే ఇట్లా చట్ట ప్రకారంగా ఉండాలని వాళ్ళని బౌండోరీ చేయడం ఇబ్బంది పెట్టడం మేన్స్ అంటే వాడిని ప్రివెంట్ మూమెంట్ డబ్బులు వసూలు చేయకుండా ఆ టైప్లో ప్రివెన్షన్ చేసినాం అతను ప్రివెన్షన్ చేస్తే వానికి మూవెంట్ ఇబ్బంది అయింది ఇబ్బంది అయితే పోలీస్ స్టేషన్కి వచ్చి మీరు టార్గెట్ మీకు హెల్ప్ చేస్తాం మీద అని అంటే నన్ను రిజెక్ట్ చేసినాము అవసరం లేదు అంటే మీకు అప్పుడు ఏ ఆఫీసర్స్ నయం దగ్గర రానివ్వద్దు అని చెప్పాలి సార్ అప్పుడు క్లియర్ కట్ ఇంతకుముందు చెప్పాము శివదిరెడ్డి సారు ఎస్పీ గారు ఇప్పుడు ఐజీ గారు ఇప్పుడు డిఏజి గారు అప్పుడు ఓఎస్డి మాకు నల్గొండ వాళ్ళిద్దరు ఆఫీసర్స్ క్లియర్గా నయీమ్ యొక్క సహకారంతో చేసి ఎక్స్మిస్ట్ మనం చేయాల్సిన అవసరం లేదని క్లారిటీగా చెప్పారు అప్పుడు అంటే బాలసుబ్రహ్మణ్య గారు కూడా చేస్తారు కదా దాని తర్వాత సజ్జనార్ సార్ వచ్చిండు సజ్జనార్ సార్ కూడా అదే వేళ ఈయన హెల్ప్ తీసుకోలేదు తర్వాత బాలసుబ్రహ్మణ్యం సార్ వచ్చారు మాకైతే ఈ ముగ్గురు ఆఫీసర్స్ ఎవరు కూడా హెల్ప్ తీసుకోమచ్చారు బాలసుబ్రహ్మణ్య గారు మీకు ఏం చెప్పారు క్లియర్ కట్ ఆ భువనగిరి విషయంలో వరకు అప్పటికి నేను ఈ భువనగిరిలో లేను కాబట్టి నాకు సార్ పీరియడ్ నేను కోదా టౌన్లో ఉన్నా ఓకే ఓన్లీ శివదిరెడ్డి సార్ పీరియడ్ మాత్రమే నేను భువనగిరి ఉన్నా ఫర్దర్ వచ్చిన ఆఫీసర్స్ కూడా నాకు మంచిగా అంటే భువనగిరిలో అరాచకాలకి కానీ మీరు అంటున్నారు వాడు ఒక అరాచక శక్తిగా శక్తిగా అతను స్టూడెంట్గా ఉన్నప్పుడే అరాచక శక్తిగా ఉంది మంచి పేర్లు కానీ కొంతమంది ఆఫీసర్లు వాడు ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్తో కొంత దళాన్ని కట్టడి చేసేవాంటారు అంటే ఒక ఒక యాంటీ సోషల్ ఎల్మెంట్ని కోవట్టుగా మనం సపోర్ట్ చేయడం కరెక్ట్ అంటారు కాదంటారు అంటే వీ కాంట్ అసెస్ వీ కాంట్ జడ్జ్ ఎందుకంటే అప్పుడున్న పరిస్థితులలో ఒక రకంగా చెప్పాలంటే ఎక్స్మిస్ట్ ఇస్ ద మెయిన్ ఇష్యూ ఈ రౌడీజము ఇంకోటి ఇంకోటి అంత పెద్ద ఫ్యాక్షనిజం అంత ఇష్యూ కాదు అంటే ఎక్స్మిస్ట్ వల్ల పబ్లిక్ సఫర్ అవుతుంది గవర్నమెంటూ సఫర్ అవుతుంది పోలీస్ ఆఫీసర్ అంతకంటే సఫర్ అవుతున్నారు కాబట్టి ఏ రకంగా అయినా ఎక్స్మిస్ట్ నుంచి ప్రజలను కాపాడాలనే విషయంలో ఆఫీసర్స్ తీసుకున్న డిసిషన్ మేబీ కరెక్ట్ మే నాట్ బీ కరెక్ట్ ఐ కాంట్ జడ్జ్ ఇట్ బికాస్ ఆ ఉన్న పరిస్థితులలో శత్రు శత్రువు మిత్రులు అనుకుర్రాంగ్ కావడానికి కారణం ఏంటంటే అతను పోలీస్ గ్రిప్ నుంచి వెళ్ళిపోయింది ఎక్స్మిస్ట్ టూ థౌజండ్ ఫోర్ ఫైవ్ వచ్చే వరకు ఎక్స్మిస్ట్ వర్క్ తగ్గింది ఎక్స్మిస్ట్ ప్రాధాన్యత తగ్గింది తగ్గడం వల్ల ఏంటంటే అతను పోలీస్ గ్రిప్లో ఉన్నట్టే ఉండి అతను ఒక అన్సోషల్ ఎలిమెంట్గా తయారైండు దాంతోనేమైంది అన్సోషల్ వర్క్స్ ఎక్కువ చేస్తుండు అతను అతని మకాం సిద్ధిపేట సారీ సిటీకి మార్చిన తర్వాత భువనగిరికి కాన్సన్ట్రేషన్ తగ్గింది అంటే ఎవరి గ్రిప్లో ఉన్నడా అనేది అర్థం కాకుండా పోయింది అతను కొంచెం ఎదగడానికి అవకాశం వచ్చింది ఏమో అనుకుంటున్నాను ఎన్కౌంటర్ చేయడం కరెక్ట్ అంటారు ఇట్ ఇట్స్ ట్రూ కరెక్ట్ ఎందుకంటే ఎక్స్చేంజ్ ఆఫైల్లో నయం చనిపోవడము నాకు తెలిసినప్పుడు ఇలా ఒక సింగిల్ పర్సన్ కూడా బాధపడలేకుండా ఉండొచ్చు ఎందుకంటే సొసైటీకి వ్యతిరేకంగా చేసే ఏ మనిషి చనిపోయినా ప్రజలు సంతోషిస్తారు మీ కొలీస్ కూడా అతన్ని సపోర్ట్ చేయడం చేయట్లేదు కానీ వాళ్ళు వాళ్ళు చెప్పే వర్షం అంటే నయీమ్ అనే వ్యక్తి పులి మీద స్వారీలా చేయాల్సి వచ్చింది తప్పని పరిస్థితి అతన్ని మేము గ్యాదర్ చేస్తాం అతను ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో కొంత వర్క్ చేస్తాం కానీ తర్వాత అతను ఈ విధంగా మార్తాడు మేము పులి మీద కింద దిగితే పులు తింటుంది అన్న పరిస్థితి తీసుకొచ్చాడు అని అంటున్నారు అది ఎంతవరకు కరెక్ట్ అంట అంటే ఒక నేనేమంటున్నాను అంటే ఐ కాంట్ జడ్జ్మెంట్ ప్రాపర్లీ బికాజ్ వాళ్ళు ఏ పరిస్థితిలో నయీం ఇన్ఫర్మేషన్ తీసుకుర్రు ఎక్కడ తీసుకుర్రు కూడా నాకు తెలియదు నేను పోలీస్ ఆఫీసర్ ఉన్నప్పుడు నయీం తమ్ముడు ఒకటి బెల్లెలతో మాట చేయడము వాళ్ళు అది చేయను అది మేము ప్రివెంట్ చేసి వాళ్ళు ఉన్న అప్పుడు ఉన్న ఆఫీసర్స్ కూడా నాకు సహకరించారు అంటే అంటే ఏమంటారు నాకు గైడ్ చేసిరు ఎస్ ఫర్మ్గా యాక్షన్ తీసుకోవాలన్నారు బట్ తర్వాత జరిగిన పరిణామాలకు నేను అక్కడ లేను కోదా టౌన్కు ట్రాన్స్ఫర్ అయిన బట్ తర్వాత పరిణామాలు ఏం జరిగినాయి అనేది అంటే ఆ పరిస్థితిలో వీళ్ళు ఏ రకంగా ఐ కాంట్ జడ్జ్ అట్ రైట్ ఆర్ అనేది మనం ఎట్లా చెప్తాం అక్కడ వాళ్ళ పరిస్థితి ఏముంది నయీం ఎంతవరకు సహకరించిండు ఆ దళాలు ఎంతవరకు ఇబ్బంది పెట్టినాయి టోటల్గా నేను అంటే నయ్యి మేము సమాచారం ఇవ్వలేదు పోలీస్ వెళ్ళడానికి చెప్పడానికి వీల్లేదు ఇచ్చానికి కూడా చెప్పడానికి వీలలేదు అంటే తీసుకున్న ఆఫీసర్ ఇన్ఫార్మెంట్ ఆయన సీక్రెట్ మెయింటైన్ చేస్తాడు కదా ఆయన ఎక్కడేషన్ తీసుకుంటుండూ ఏందనేది కూడా తెలియదు నుంచి ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయినా భువనగిరి నుంచి నేను కోదాడు టౌన్ ట్రాన్స్ఫర్ అయినాను కోదాడు టౌన్లో నేను పనిచేశాను అక్కడ అప్పుడు మాకు ఎస్పీ సజ్జరార్ సారు అండ్ బాలసుబ్రమ సార్ ఉంటే నేను ఆడ మంచి వ్యాక్సినేషన్ బిఫోర్ దట్ భువనగిరి మీరు అంటే ఎక్స్మిస్ట్ మీదనే కాన్సన్ట్రేషన్ బిఫోర్ దట్ భునగిరి నేను ఫస్ట్ పోస్టింగ్ నల్గొండ రూరల్ అక్కడ ఫ్యాక్షనిజం ఉండేది ఫ్యాక్షనిజంను మంచి కంట్రోల్ చేసిన దానికి అంటే ఆడేందంటే బిట్వీన్ కాకుల కొండారంలు ఉండే అక్కడ సిపిఎం డామినేటెడ్ విలేజ్ దొనకలు ఉండే కాంగ్రెస్ డామినేటెడ్ విలేజ్ అక్కడ కాంగ్రె ఆడేమందురంటే కాంగ్రెస్లు చేసేది కరెక్ట్ అక్కడ సిపిఎం చేసేది ఇద్దరు మైనార్టీ యొక్క పార్టీలో కొంచెం ఉండేది అది బాగా ప్రివెంట్ చేసాను దాని తర్వాత దేవరకొండ ట్రాన్స్ఫర్ అయినా దేవరకొండలో కూడా కమ్యూని ఉండేది ఆల్మోస్ట్ ఒక పదిహేను సంవత్సరాలు మళ్ళా కమ్యూని లేదు నేను కర్ఫ్యూ ఉన్నప్పుడు పోయి రవిగుప్త సార్ ఇచ్చే కర్ఫ్యూలో తీసుకో సార్ అంటే మనం పోలీసులు అవన్నీ ఏముండే బాబు నువ్వు పోయి తీసుకోవాలను వర్క్ చేయమని చెప్పి మరి నేను కర్ఫ్యూలో తీసుకుంటే ప్రాబ్లం అంటే ఏం ప్రాబ్లం అయితే నేను ఇక్కడ ఉండగా నువ్వు అక్కడ ఉన్న వచ్చి వర్క్ చేయడం నేను పోయి వర్కౌట్ చేసిన అక్కడ వన్ హాఫ్ ఇయర్ వర్ అవుట్ చేస్తే అక్కడ తెలుగుపల్లి పడుమట్ ఫ్యాక్షనిజం ఉండే అవి మంచి కంట్రోల్ చేసినాడు అక్కడ మంచివి పోలీసింగ్ చేసాను ఈ కమ్యూనిల్ కూడా ప్రివెంట్ చేసినాం అప్పుడు అక్కడ దిండి పోలీస్ బ్లాస్ట్ చేసింది ఆచారం పోలీస్ బ్లాస్ట్ చేసింది అక్కడ దిండి పోలీసు తర్వాత అక్కడ అక్కడ ఇక్కడ చిన్న చిన్న నాంపల్లి స్ట్రెజరీ మీద అటాక్ చేసింది ఆ టైంలో దేవరకొండలో చాలా సెవెన్ ఓ క్లాక్ తర్వాత చాలా ఇబ్బందిగా ఉండేది సిఆర్పిఎఫ్ క్యాంపులు అట్లా పెట్టుకొని చేసినప్పుడు ఐ సాటిస్ఫైడ్ మై జాబ్ అంటే ఏ మాత్రం ఇన్సిడెంట్ కాకుండా హీరో ఇన్సిడెంట్ ఫ్రీగా నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ పని ఓకే దాని తర్వాత నార్కెట్ పల్లి అక్కడ కూడా అమ్మన బోల్ ఫ్యాక్షనిజం పల్లెపాడు ఫ్యాక్షనిజం మర్డర్ అయితే అక్కడ అక్కడ కూడా మంచి పని దాని గోదావరిలో పనిచేస్తున్నప్పుడు చిన్నపిల్లలు అక్రమ రవాణా కేసును బ్లాస్ట్ చేశారు అది అప్పటి ఎస్పి సజ్జనార్ కేసు అది అంటే యాక్చువల్లీ ఎస్పి సజ్జనార్ సార్కి ఇట్లా పిల్లలు అమ్ముతారు అనే ఇన్ఫర్మేషన్ వస్తే దాన్ని ప్రాపర్గా చేయమని తన క్యాంప్ ఆఫీసులు పిలిచుకొని దాన్ని అంటే బ్రహ్మాండమైన ప్లాన్ చేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేయించింది నాతో అది సక్సెస్ఫుల్గా మేము పర్చేజ్ చేసి తీర్చే నేషనల్ మీడియా కూడా బాగా కాన్సన్ట్రేషన్ చేసింది అసలు ఏంటంటే కేసు అంటే అక్కడ అక్కడున్న డాక్టర్ గిరిజా గారు అక్కడున్న ఏసీ ఎస్టీ అమ్మాయిల పిల్లలు ఆడపిల్లలు పుడితే పాపం డ్యూ టు పవర్టీ వాళ్ళు కొంచెం అంటే సాధకుండా ఉంటే ఆమె ఏదో కొన్ని పైసలు ఇస్తూ ఆ అమ్మాయిని తీసుకొని నేను వేరేటోళ్ళకి టీలకి ఇస్తున్నాను కదా నేను చేసే తప్పు కాదు అని అనుకునేది అనటం అంటే చిన్నపిల్లలు నమ్మడం అనేది ఎంత నేరం అనేది వాళ్ళు అట్లా చూసుకుంటలేరు ఈ డ్యూ టు ఎడ్యుకేషన్ కూడా ఈ డాక్టర్ గారు అట్లా అమ్మేస్తుంది అమ్మేస్తుంటే ఇది ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్ ఇన్ఫర్మేషన్ మంచి టఫ్గా డీల్ చేయాలి దీన్ని అని చెప్పేసి మారువేషాలలో వెళ్ళి పర్చేజ్ చేసి ప్రివెంట్ చేసినాం దాని తర్వాత అక్కడ అది జరగలేదు కానీ అప్పుడు లంబాడ తండాల పిల్లల్ని మీకు అప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్ భార్య కూడా కొని హైదరాబాద్ మియాపూర్లో ఆమె అమ్మకానికి పెట్టింది ఐడియా లేదు బట్ అక్కడ ఎక్కువ లంబాడల్లో పిల్లలు అంటే తండాలల్లో ఉన్న పూరు అన్ఎడ్యుకేషన్ మీకు ఐడియా ఉందా పిల్లల్ని ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్ వైఫ్ పర్చేజ్ చేస్తూ మియాపూర్లో షెల్టర్ పెట్టాము ఇది వేరు కేసు అది వేరండి నల్గొండ నుంచి నల్గొండ నుంచి రావచ్చు కానీ ఇప్పుడు మేం చేసిందేమో ఓన్లీ అక్కడ ఉన్న డాక్టర్ అమ్మడం అక్కడున్న డాక్టర్ గారు అమ్మడం ఆ డాక్టర్ నుంచి ప్రివెంట్ చేసినాం అంటే మెయిన్ డాక్టర్ కాబట్టి ఫస్ట్ ఆమె దగ్గర డెలివరీకి వస్తారు కాబట్టి ఆమె నుండి ప్రివెంట్ చేసినాం అప్పుడున్న పోలీస్ ఆఫీసర్ ఆ కేసుని డిటెక్ట్ చేసినాం రిమాండ్ చేసినాం యాక్షన్ తీసుకున్నాం అంటే అక్కడ ప్రధానంగా ఆర్థిక కష్టాలు ఆర్థిక అక్కడ ఉన్న అంటే గిరిజనుల యొక్క ఆర్థిక ఇబ్బందులు ఒకటి అన్ఎడ్యుకేషన్ అంటే వాళ్ళకున్న రిజర్వేషన్ ఇవన్నీ చూసుకోకుండా ఈ అమ్మాయిని పెంచి మేము పెళ్లి చేయడం మాకు భారం అవుతుంది అనే ఉద్దేశంలో వాళ్ళ పాప మా అమ్మ